హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం చర్చించుకోబోయేది ఇండియా మరియు పాకిస్తాన్ మధ్య నడుస్తున్న గొడవలకు అసలు కారణం. ఈ రెండు దేశాల మధ్య విభజన, కాశ్మీర్ సమస్య, ఉగ్రవాదం, రాజకీయాలు ఇవన్నీ ఎంతో తీవ్రమైన సమస్యలు. కానీ మనం ఆ గడిచిన చరిత్రని, రాజకీయ వ్యవస్థలు, ప్రజల అభిప్రాయాలను అర్థం చేసుకుంటే ఈ గొడవలు ఎందుకు కొనసాగుతున్నాయో తెలుసుకోవచ్చు. అయితే ఇది ప్రజల సమస్య కాదు, రాజకీయ నాయకుల పోరాటమే. కాబట్టి ఈ వీడియోలో మనం ఇండియా మరియు పాకిస్తాన్ గొడవలకు అసలు కారణం ఏంటో పూర్తిగా తెలుసుకుందాం. మరి ఇంకెందుకు లేట్, వీడియోలోకి వెళ్ళిపోదాం. బ్రిటిష్ పాలన మరియు పాక్షిక విభజన. బ్రిటిష్ కాలంలో డివైడ్ అండ్ రూల్ పద్ధతి ద్వారా హిందూ ముస్లింల మధ్య తేడాలను పెంచారు. ఇరవైవ శతాబ్దంలో మహ్మద్ అలీ జిన్నా పాకిస్తాన్ను డిమాండ్ చేసి ముస్లిం మెజారిటీ కోసం ప్రత్యేక దేశం కావాలి అన్నారు. జవహర్లాల్ నెహ్రూ మరియు గాంధీతో విభేదాలు పెరిగాయి. పంతొమ్మిది వందల నలభై ఏడులో బ్రిటిష్ వారు హడావడి చేసి ఇండియా మరియు పాకిస్తాన్ అన్న రెండు దేశాలను విడిపించారు. ఆ సమయంలో వందలాది మంది మహా ప్రాణహాని జరిగింది. లక్షలాది మంది ప్రజలు మరణించారు. మరెన్నో కుటుంబాలు విడిపోయాయి. ఇది భారతదేశం మరియు పాకిస్తాన్ మధ్య శత్రుత్వానికి మూలమయ్యింది. రెండు, కాశ్మీర్ సమస్య శాశ్వత ఘర్షణకు మూలం. కాశ్మీర్ ప్రాంతం పంతొమ్మిది వందల నలభై ఏడులో హరిసింగ్ రాజు ద్వారా భారతదేశంలో విలీనమయ్యింది. కానీ పాకిస్తాన్ ఈ నిర్ణయాన్ని అంగీకరించలేదు. వెంటనే పాకిస్తాన్ ఆ ప్రాంతంలో దాడి చేసింది. దీంతో మొదలైన గొడవలు ఇప్పటికీ కొనసాగుతున్నాయి. పంతొమ్మిది వందల నలభై ఏడులో మొదటి యుద్ధం, పంతొమ్మిది వందల అరవై ఐదులో రెండవ యుద్ధం, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కార్గిల్ యుద్ధం జరిగాయి. ఈ ప్రాంతంలో లైన్ ఆఫ్ కంట్రోల్ ఎల్ఓసి ఏర్పడింది. కానీ ఇంకా కాశ్మీర్ సమస్య పరిష్కారం కాలేదు. ఆర్థిక మరియు రక్షణపరమైన కారణాలు ఈ గొడవను ఇంకా వేడెక్కించాయి. మూడు, ఉగ్రవాదం మరియు విధ్వంసం. పంతొమ్మిది వందల తొంభైలలో కాశ్మీర్లో ఉగ్రవాదం మొదలైంది. పాకిస్తాన్ నుండి ఉగ్రవాద గుంపులు దాడులు చేయడం మొదలుపెట్టాయి. ఈ ఉగ్రవాద సంఘాలు లష్కర్ ఈ తోయిబా, జైషే మహ్మద్ లాంటి సంస్థలు భారతదేశంలో సెక్యూరిటీకి ముప్పు తలపెట్టాయి. రెండు వేల ఒకటిలో పార్లమెంట్ దాడి, రెండు వేల ఎనిమిదిలో ముంబై దాడి, రెండు వేల పదహారులో ఉరి దాడి వంటి ఘర్షణలు భారతదేశం మీద బలమైన ప్రభావం చూపించాయి. ఈ దాడుల కారణంగా భారత ప్రభుత్వం ప్రతిస్పందిస్తూ surgical strikes, Balakot air strikes లాంటి చర్యలు తీసుకుంది. వీటి వలన భారత్ మరియు పాకిస్తాన్ సంబంధాలు మరింత దారుణమయ్యాయి. నాలుగు, రాజకీయాలు మరియు ఆర్మీ, ప్రజల మధ్య భేదం. పాకిస్తాన్లో ఆర్మీ మరియు ఐఎస్ఐకు ఉన్న పెద్ద శక్తి మరియు వారికి ప్రభుత్వం పట్ల ఉన్న ప్రభావం కూడా గొడవలకు కారణమైంది.
పాకిస్తాన్లోని చాలా రాజకీయ నాయకులు భారతదేశాన్ని శత్రువుగా చూపించడం ద్వారా తమ అధికారాన్ని పెంచుకున్నారు. భారతదేశంలో కూడా ఎన్నికల సందర్భంలో పాకిస్తాన్పై ద్వేషం పెంచే విధానం రాజకీయ లాభాలను ఇస్తుంది. కానీ ప్రజలు మాత్రం శాంతిని కోరుకుంటున్నారు. ఇండియాలో ముస్లింలు, పాకిస్తాన్లో హిందువులు సహజీవనం చేయగలిగిన వారి అనుమతులతో ఈ గణనీయమైన ప్రజల భావం కొంతమంది రాజకీయ నాయకుల కారణంగా ప్రతిస్పందించే అవకాశం తక్కువైంది. ఈ రెండు దేశాలు ఇప్పుడు ఒకరినొకరు శత్రువులుగా చూసుకుంటున్నా ప్రజలు మాత్రం శాంతిని కోరుకుంటున్నారు. నాయకుల వల్ల ఈ గొడవలు మరింత పెరిగాయి. మేము పంచుకున్న చరిత్ర, పార్టీషన్, కాశ్మీర్ వంటి సమస్యలు వీరికి ఉత్పత్తిగా మారాయి. శాంతి కోసం ప్రజలు, కానీ రాజకీయంగా మాత్రం భయాలు పెరిగాయి. ఇండియా మరియు పాకిస్తాన్ మధ్య ఉన్న గొడవలు గమనిస్తే ఇది కేవలం భూభాగాలపై పోరాటం కాదు, ఇది చరిత్ర, రాజకీయాలు, మత భేదాలు మరియు శక్తి ప్రదర్శన మధ్య జరిగిన ఒక సంక్లిష్టమైన ప్రయాణం. కానీ ఈ గొడవల్లో అసలు బాధపడేది ఎవరు అంటే ప్రజలే. ఇద్దరు దేశాల ప్రజల మనసుల్లో శాంతి ఉంది, కానీ రాజకీయాలు, శక్తికాంక్షలు ఈ శాంతిని దూరం చేస్తూ వస్తున్నాయి. మనం నమ్మకంగా ఉన్న ప్రతిసారి కొత్త ఆశతో ఎదురుచూస్తూ ఉంటాం. ఎప్పటికైనా ఈ రెండు దేశాల మధ్య మైత్రి పొంది శాంతి పుష్పించబోతుందనేది నిజం కావాలి. ఒకసారి ఆ దినం వస్తే మనం నిజమైన విజయాన్ని పొందినట్లే. ఈ గొడవలు రాజకీయాలే, ప్రజలు మాత్రం ఎప్పుడూ శాంతిని కోరుకుంటున్నారు. ఇది నాయకుల పోరాటం, ప్రజలది మాత్రం మనసులో ఉన్నది శాంతి. ప్రతిసారి ఏదైనా దాడి జరిగిందంటే మరొక యుద్ధం వస్తుందన్న భయం జనాల మనసుల్లో పడుతుంది. ఇప్పుడు కూడా అలాంటి పరిస్థితులే. కానీ ఒక విషయం మర్చిపోదాం, యుద్ధం వచ్చిందంటే నష్టం ఎవరికీ తప్పదు. ఇద్దరు దేశాల సైనికులు పోరాడినా బాధపడేది ప్రజలే. వృద్ధులు, పిల్లలు, అమ్మలు వాళ్లకు ఈ యుద్ధంలో లాభం ఉండదు. రెండు దేశాల భవిష్యత్తు శాంతిలోనే ఉంది, శత్రుత్వంలో కాదు. నిజమైన వీరుడు ఆయుధాలు ఎత్తేవాడు కాదు, ఆయుధాలను వదిలి శాంతి కోసం అడుగులెత్తేవాడు. అందుకే మనం ఆశిద్దాం ఈ ఉద్రిక్తతలు శాంతియుతంగా పరిష్కారం అవ్వాలి అని. మరొకసారి యుద్ధం జరగకూడదు. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you for watching.